So good afternoon friends, welcome to my channel. ఈరోజు మనము ఇండియన్ పాలిటీలో కంటిన్యూషన్ పార్ట్ చూద్దాము. సో ఏంటి అని అంటే మనము భారత రాజ్యాంగాన్ని రూపొందించడానికి సుమారు 60 దేశాల రాజ్యాంగాలను మనం రిఫరెన్స్గా తీసుకున్నాం కదా. అట్లా ఏ ఏ దేశాల నుంచి ఏమేమి తీసుకున్నాం అనేది ఈరోజు చూద్దాం, ఓకేనా? సో ఫస్ట్ వచ్చేసి ఏంటి అంటే అమెరికా నుంచి. అమెరికా నుంచి మనం ఏమేమి గ్రహించాము అంటే రాజ్యాంగ ప్రవేశిక అంటారుగా, అంటే ప్రియాంబుల్ ఆఫ్ కాన్స్టిట్యూషన్ అంటారు ఇంగ్లీష్లో. సో ఈ రాజ్యాంగ ప్రవేశికను మనం అమెరికా నుంచే తీసుకున్నాము. అట్లాగే ప్రాథమిక హక్కులు అంటే ఫండమెంటల్ రైట్స్ కూడా మనం అమెరికా నుంచే. అట్లాగే న్యాయ సమీక్ష, జ్యుడిషియల్ రివ్యూ అంటారు కదా, దీన్ని కూడా మనం అమెరికా నుంచే తీసుకోవడం జరిగింది. ఇది మనకి అంటే న్యాయ సమీక్షను అమెరికా నుంచి తీసుకున్నామనే క్వశ్చన్ అనేది మనకి ఏపీ గ్రూప్ 2 ఎగ్జామ్లో అడిగారనమాట. అట్లాగే స్వతంత్ర ప్రతిపత్తి గల న్యాయ వ్యవస్థ, నెక్స్ట్ న్యాయ వ్యవస్థ యొక్క పనితీరు, ఉపరాష్ట్రపతి పదవి, ఉపరాష్ట్రపతి రాజ్యసభకు ఎక్స్ అఫిషియో చైర్మన్గా పనిచేయడము, రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, సుప్రీంకోర్టు, హైకోర్టు న్యాయమూర్తులను తొలగించబడే అధికారము, నెక్స్ట్ రాష్ట్రపతి పేరు మీదుగా దేశ పరిపాలన కొనసాగడము, శాసన ప్రక్రియ పద్ధతి అంటే డ్యూ ప్రాసెస్ ఆఫ్ లా అంటారు కదా. సో ఇది కూడా మనకి తెలంగాణ గ్రూప్ 2 ఎగ్జామ్లో అడిగారనమాట. నేను టిక్ చేయడం మర్చిపోయాను. ఈ శాసన ప్రక్రియ పద్ధతి డ్యూ ప్రాసెస్ ఆఫ్ లా అనేది కూడా మనము అమెరికా రాజ్యాంగం నుంచి తీసుకోవడం జరిగింది. అట్లాగే రాజ్యాంగ ఆధిక్యత అనమాట, ఇది వచ్చేసి సుప్రీమసీ ఆఫ్ కాన్స్టిట్యూషన్ అంటారు ఇంగ్లీష్లో. ఈ రాజ్యాంగ ఆధిక్యతను కూడా మనము దేని నుంచి తీసుకున్నామంటే అమెరికా రాజ్యాంగం నుంచి తీసుకున్నాము. అట్లాగే రాజ్యాంగ సవరణలో రాష్ట్రాల యొక్క పాత్ర అంటే మనం ఇండియన్ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ చేస్తూ ఉంటాం కదా, అట్లా అమెండ్మెంట్ చేసినప్పుడు రాష్ట్రాల యొక్క పాత్ర ఏంటి అనే దాన్ని కూడా మనం అమెరికా రాజ్యాంగం నుంచి తీసుకున్నాము. అట్లాగే ప్రజా ప్రయోజన వాద్యాలు, పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్స్ అంటారు కదా, సో ఇది కూడా ఏంటి అంటే మనము అమెరికా రాజ్యాంగం నుంచే తీసుకున్నాము. కానీ దీని గురించి రాజ్యాంగంలో చెప్పే ఆర్టికల్ అనేది ఏమీ ఉండదు. మనం ఈ అంశాన్ని సామాజిక అంశాలను అనగా వేరొకరికి అన్యాయం జరిగితే ఎవరైనా కేసు వేయొచ్చు అనమాట. అంటే సామాజిక అంశాల కోణంలో మాత్రమే ఈ పిల్ అనేది స్వీకరించడం జరుగుతుంది. కానీ దీనికి సపరేట్గా మనకి ఇండియన్ కాన్స్టిట్యూషన్లో ఆర్టికల్ అంటూ ఏమీ లేదనమాట. అట్లాగే ప్రజా ప్రయోజన వ్యాజ్యాలను ప్రవేశపెట్టినటువంటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తులు ఎవరు అంటే కృష్ణ అయ్యర్, పిఎన్ భగవతి, వైవి చంద్రచూడ్ అనమాట. సో వీళ్ళ ముగ్గురు కూడా ఏంటి అంటే పిల్ని ప్రవేశపెట్టినటువంటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తులు వీళ్ళ ముగ్గురు. అట్లాగే అమెరికాలో పిల్ అంటే ఏంటి అంటే పబ్లిక్ ఇంట్రెస్ట్ లా అంటారనమాట. మనమేమో పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ అంటాము. ఓకే, రాజ్యాంగంలో ప్రత్యక్షంగా ప్రజా ప్రయోజనాల గురించి ఎక్కడా పేర్కొనబడలేదు. కానీ 1980వ దశకంలో పిల్కి ప్రాచుర్యత కల్పించడానికి కృషి చేసిన వాళ్ళు ఎవరు అంటే వీళ్ళ ముగ్గురు అనమాట, Krishna Iyer, PN Bhagwati and YV Chandrachud. Next America న్యాయస్థానంకి సార్వభౌమాధికారం అనేది ఉంటుందన్నమాట. అంటే అమెరికాలో మనకి జ్యుడిషియరీ సిస్టమ్ ఉంది కదా, దానికి సార్వభౌమాధికారం అనేది అమెరికాలో ఉంటుందన్నమాట.
నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే సామాజిక ప్రయోజనం కొరకు మాత్రమే పిల్ని దాఖలు చేయాలంటే సామాజికంగా వేరే వాళ్ళకి అన్యాయం జరుగుతుంది అన్న సందర్భంలో మాత్రమే పిల్ని మనం దాఖలు చేయాలన్నమాట. సో ఇవన్నీ అంశాలు కూడా మనం అమెరికా నుంచి గ్రహించాం. నెక్స్ట్ వచ్చేసి ఇంగ్లాండ్ నుంచి. ఇంగ్లాండ్ నుంచి ఏమేమి గ్రహించాము అంటే స్పీకర్ వ్యవస్థను ఇంగ్లాండ్ నుంచే గ్రహించాము. పార్లమెంటరీ సాంప్రదాయాలు, ఏకపౌరసత్వం ఇది కూడా ఏపీ గ్రూప్ 2లో అడిగారు. సమన్యాయ పాలన, రూల్ ఆఫ్ లా ఇది కూడా మనకి ఏపీ గ్రూప్ 2లో అడగడం జరిగింది. న్యాయస్థానాలు రిట్లను జారీ చేయడము, తర్వాత పార్లమెంటరీ తరహా ప్రభుత్వం, దాన్నే క్యాబినెట్ ప్రభుత్వం అంటారు, లేదంటే బాధ్యతాయుత ప్రభుత్వం అని కూడా అంటారు. సో ఈ పార్లమెంటరీ తరహా క్యాబినెట్ are బాధ్యతాయుత ప్రభుత్వాన్ని కూడా మనం ఇంగ్లాండ్ నుంచే గ్రహించడం జరిగింది. కార్యనిర్వాహక శాఖ శాసన శాఖకు బాధ్యత వహించడం కూడా మనం ఇంగ్లాండ్ నుంచే గ్రహించాము. రాష్ట్రపతి నామమాత్రపు అధికారిగా వ్యవహరించడం కూడా ఇంగ్లాండ్ నుంచే. నెక్స్ట్ పార్లమెంటు సభ్యుల యొక్క ప్రత్యేక హక్కులు సౌకర్యాలు కూడా మనం ఇంగ్లాండ్ నుంచే. Next privilegation of parliament members, ఓకేనా, అది కూడా మనము ఏంటి ఇంగ్లాండ్ పార్లమెంట్ నుంచే గ్రహించడం జరిగింది. ఉద్యోగ స్వామ్యము, నెక్స్ట్ న్యాయ వ్యవస్థ యొక్క నిర్మాణము, పార్లమెంటరీ కమిటీలు, ఏకీకృత న్యాయ వ్యవస్థ ఆర్ సమీకృత న్యాయ వ్యవస్థ, ఇదన్నీ కూడా మనం ఇంగ్లాండ్ నుంచే గ్రహించడం జరిగింది. ఇంగ్లాండ్లో పార్లమెంటుకి సార్వభౌమాధికారం కలదు అనమాట, ఓకేనా. సో అది నెక్స్ట్ వచ్చేసి ఏంటి అని అంటే ఇది మోడల్ క్వశ్చన్స్ అనమాట. So doctrine of sovereignty of parliament ఏ దేశానికి వర్తిస్తుంది అంటే ఇంగ్లాండ్ అనమాట. ఎందుకు అని అంటే మనం పార్లమెంటరీ వ్యవస్థ ఎక్కడి నుంచి తీసుకున్నాం, మనం పార్లమెంటరీ తరహా ప్రభుత్వం అన్నాం కదా ఇంగ్లాండ్. సో కాబట్టి డాక్ట్రిన్ ఆఫ్ సావర్నిటీ అనేది పార్లమెంట్ యొక్క సార్వభౌమాధికారంకి సంబంధించింది కాబట్టి ఇంగ్లాండ్ నుంచి. న్యాయశాఖ ఔన్నత్యం అంటే సుప్రిమసీ ఆఫ్ జ్యుడిషియరీ అని అన్నాం కదా, ఈ సుప్రిమసీ ఆఫ్ జ్యుడిషియరీ అధికారంగా గల దేశం ఏంటి అంటే అమెరికా. ఇక్కడ మనం చూడండి, ఇక్కడ సుప్రీమసీ ఆఫ్ కాన్స్టిట్యూషన్ అన్నాం కదా, ఈ సుప్రీమసీ ఆఫ్ కాన్స్టిట్యూషన్ ఎక్కడి నుంచి గ్రహించాం మనం? అమెరికా నుంచి. కాబట్టి ఇక్కడ బిట్లో మనకు ఆన్సర్ వచ్చేసి అమెరికా. నెక్స్ట్ భారత్లో ఈ క్రింది వాళ్ళ సార్వభౌమాధికారం కలది ఏంటి అంటే పార్లమెంట్, కార్యనిర్వాహక శాఖ, న్యాయశాఖ అన్నారు కదా, కానీ నన్ ఆఫ్ these అనమాట. సో ఎందుకు మన ఇండియాలో దేనికి సార్వభౌమాధికారం ఉంది అంటే భారతదేశంలో రాజ్యాంగానికి మాత్రమే సార్వభౌమాధికారం ఉంది. ఎందుకంటే పార్లమెంట్ చేసే చట్టాలు, కార్యనిర్వాహక శాఖ అమలు తీరు కూడా రాజ్యాంగానికి లోబడే పనిచేయాలన్నమాట. సో ఓకేనా, అంటే మనకి ఇండియాలో ఏంటి అంటే రాజ్యాంగానికి మాత్రమే సార్వభౌమాధికారం ఉంది. ఎందుకంటే మన పార్లమెంట్ తయారు చేసే చట్టాలు ఉన్నాయి కదా, ఆ చట్టాలు ఏంటంటే కార్యనిర్వాహక శాఖ అమలు తీరు ఎలా ఉంది, ఇవన్నీ కూడా రాజ్యాంగానికి లోబడే జరుగుతాయి కాబట్టి మనకి ఈ ఆన్సర్ నన్ ఆఫ్ these వస్తుంది. నెక్స్ట్ థర్డ్ వచ్చేసి రష్యా దేశం నుంచి ఏమేమి గ్రహించాం. సో రష్యా దేశం నుంచి ఏమంటే ప్రాథమిక విధులు, ఫండమెంటల్ డ్యూటీస్ అంటారు కదా, ఈ ప్రాథమిక విధుల్ని మనం రష్యా నుంచి తీసుకున్నాము. అట్లాగే సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని కూడా మనం రష్యా నుంచే తీసుకున్నాము. దీర్ఘకాలిక ప్రణాళికలు అంటే ప్రణాళికల గురించి రాజ్యాంగంలో లేదు, కానీ కేంద్ర క్యాబినెట్ సూచన మేరకు దీన్ని ఏర్పాటు చేయడం అనేది జరిగిందనమాట. అది రష్యా నుంచి. నెక్స్ట్ ఫ్రాన్స్ నుంచి.
ఫ్రాన్స్ నుంచి వచ్చేసి ప్రొటెం స్పీకర్, నెక్స్ట్ గణతంత్ర రాజ్య భావన, రిపబ్లిక్ స్టేట్ అంటారు దాన్ని, అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్, నెక్స్ట్ స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం, ఇవి మూడింటిని కూడా ఇది మనం 42వ రాజ్యాంగ సవరణ ద్వారా 1946లో మనం తయారు చేయడం అనేది జరిగిందనమాట. ఓకే, సో ఇది రాజ్యాంగంలో చేర్చడం అనేది జరిగింది 42వ రాజ్యాంగ సవరణ ద్వారా 1976లో స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వాన్ని మనం ఇండియన్ కాన్స్టిట్యూషన్లో చేర్చుకున్నాము, ప్రవేశికలో భాగంగా ప్రవేశికలో చేర్చుకున్నాం అనమాట. సో ప్రొటెం స్పీకర్ అంటే మనకు తెలుసు కదా. సో ఎలక్షన్స్ అయిన తర్వాత స్పీకర్ తోటి డిప్యూటీ స్పీకర్ తోటి స్పీకర్ తోటి ప్రమాణ స్వీకారం చేపించేది మనకి ప్రొటెం స్పీకర్ అనమాట. అది ఫ్రాన్స్. నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే ఐర్లాండ్. సో ఐర్లాండ్ నుంచి ఏమేమి గ్రహించాము అంటే ఆదేశిక సూత్రాలు, వాటిని డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ అంటారు కదా. సో వీటిని కూడా మనం ఐర్లాండ్ నుంచి గ్రహించాము. ఇది ఏపీ గ్రూప్ 2లో వచ్చింది. వీటిని నిర్దేశిక నియమాలను కూడా అంటామన్నమాట. అలాగే రాజ్యసభకు 12 మంది సభ్యులను రాష్ట్రపతి నామినేట్ చేయడం కూడా మనం ఐర్లాండ్ నుంచే గ్రహించామన్నమాట. అట్లాగే రాష్ట్రపతి ఎన్నిక పద్ధతి కూడా మనం ఐర్లాండ్ నుంచే గ్రహించాం. ఓకేనా. నెక్స్ట్ కెనడా నుంచి వచ్చేసి సమాఖ్య పనితీరు. నెక్స్ట్ గవర్నర్ని కేంద్రం నియమించడం అనగా రాష్ట్రపతి నియమించడం. అంటే గవర్నర్ని ఎవరు నియమిస్తారు? రాష్ట్రపతి నియమిస్తాడు కదా. రాష్ట్రపతి అంటే ఏంటి? ఇండైరెక్ట్గా కేంద్ర ప్రభుత్వమే అనమాట. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం చెప్పిన వాళ్ళనే రాష్ట్రపతి నియమించడం జరుగుతుంది కాబట్టి గవర్నర్ని కేంద్రం నియమించడం అనగా రాష్ట్రపతి నియమించడం అనే దాన్ని కూడా మనం కెనడా నుంచి తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ అవశిష్ట అంశాలపై కేంద్ర ఆధిపత్యం అనమాట. సో రెసిడ్యువరీ పవర్స్ అంటారు కదా, ఇవన్నీ కూడా ఇది కూడా ఏపీ గ్రూప్ 2లో అడిగారనమాట. సో అవశిష్ట అంశాలపై కేంద్రం యొక్క ఆధిపత్యం కూడా ఏపీ గ్రూప్ 2లో అడిగారు. నెక్స్ట్ బలమైన కేంద్రంను కూడా కెనడా నుంచే తీసుకురావడం జరిగింది. సుప్రీంకోర్టు యొక్క సలహా అధికార పరిధిని కూడా కెనడా నుంచే తీసుకురావడం జరిగింది. నెక్స్ట్ 143వ ఆర్టికల్ ప్రకారము రాష్ట్రపతికి సలహా ఇవ్వడం కూడా మనము కెనడా రాజ్యాంగం నుంచే తీసుకోవడం జరిగిందనమాట. మరి జపాన్ నుంచి ఏమేమి తీసుకున్నాము అంటే జీవించే హక్కు మరియు చట్టంచే నిర్ధారించబడిన పద్ధతి, so procedure established by the law, ఇది కూడా మనము జపాన్ నుంచి తీసుకున్నాము. జీవించే హక్కును కూడా మనం జపాన్ నుంచి తీసుకున్నాం అనమాట. సో జర్మనీ నుంచి వచ్చేసి జాతీయ అత్యవసర పరిస్థితుల కాలంలో రాష్ట్రపతి ప్రాథమిక హక్కులను సస్పెండ్ చేయడం, ఇది మనకి ఏపీ గ్రూప్ 2లో అడిగిన క్వశ్చన్ అనమాట. ఓకేనా. జాతీయ అత్యవసర పరిస్థితుల కాలంలో రాష్ట్రపతి ప్రాథమిక హక్కులను సస్పెండ్ చేయడాన్ని కూడా మనము జర్మనీ నుంచి తీసుకున్నాము. కానీ 20, 21 ఆర్టికల్స్ మాత్రం రద్దు కావు, మిగిలిన అంశాలన్నీ కూడా రద్దు అవుతాయి. ఓకేనా. మనకి జీవించే హక్కు ఇవి మాత్రం రద్దు కావన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే దక్షిణాఫ్రికా. సో దక్షిణాఫ్రికా నుంచి ఏం తీసుకున్నామంటే రాజ్యాంగ సవరణ విధానం 368 ఆర్టికల్ అనమాట. మనం కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్స్ చేస్తూ ఉంటాం కదా, సో కాబట్టి ఈ దక్షిణాఫ్రికా నుంచి మనం రాజ్యాంగ సవరణ విధానాన్ని తీసుకున్నాము. మరి నార్వే నుంచి ఏం తీసుకున్నాము అంటే కేంద్ర ఎగువ సభ్యులను రాష్ట్ర దిగువ సభ్యులు ఎన్నుకోవడం అనమాట. ఓకేనా. అంటే కేంద్ర ఎగువ సభ్యులు అంటే ఎవరు? రాజ్యసభ సభ్యులని. రాష్ట్ర దిగువ సభ్యులు అంటే ఎమ్మెల్సీ వీళ్ళు ఉంటారు కదా, రాష్ట్రంలో దిగువ సభ ఉంటుంది కదా, సో ఆ దిగువ సభ సభ్యులు ఎన్నుకోవడం అనేది మనకి నార్వే నుంచి తీసుకొని రావడం జరిగింది. అట్లాగే మనకేంటి 1935 ఇండియన్ గవర్నమెంట్ యాక్ట్ అనమాట, భారత ప్రభుత్వ చట్టం నుంచి తీసుకున్నటువంటి అంశాలు. మన ఇండియన్ కాన్స్టిట్యూషన్లో మన భారత రాజ్యాంగం అనేది 70% కూడా మనం 1935 ఇండియన్ గవర్నమెంట్ యాక్ట్ నుంచే తీసుకున్నాం అనమాట.
అందులో కొన్ని వచ్చేసి సమాఖ్య వ్యవస్థ, కేంద్ర రాష్ట్ర సంబంధాలు, అత్యవసర పరిస్థితులు, ఇది కూడా మనకి ఏపీ గ్రూప్ 2లో అడిగారు. అత్యవసర పరిస్థితులు, రాష్ట్రపతి పాలన, అట్లాగే తన ఆమోదానికి రిజర్వ్ చేయబడినటువంటి బిల్లుని గవర్నర్ రాష్ట్రపతి ఆమోదానికి రిజర్వ్ చేయడం అనమాట. అంటే సో ఎవరైనా రాష్ట్ర ప్రభుత్వాలలో అంటే రాష్ట్రాలలో ఏదైనా బిల్లుని గవర్నర్కి పంపించినప్పుడు గవర్నర్ రాష్ట్రపతికి ఆమోదిస్తాడు కదా. సో ఆమోదించడం కోసం రిజర్వ్ చేసే పద్ధతిని కూడా మనము 1935 ఇండియన్ గవర్నమెంట్ యాక్ట్ నుంచే తీసుకున్నాం అనమాట. అట్లాగే రాజ్యాంగాధిపతుల ముందస్తు అనుమతితో ద్రవ్య బిల్లును దిగువ శాసనసభల్లో ముందుగా ప్రవేశపెట్టడం, అంటే రాజ్యాంగాధిపతుల యొక్క ముందస్తు అనుమతితో అంటే ముందు పర్మిషన్ తీసుకొని ఈ ద్రవ్య బిల్లు, మనీ బిల్లు ఉంది కదా, దాన్ని దిగువ శాసనసభల్లో ముందుగా ప్రవేశపెట్టడాన్ని కూడా మనము 1935 ఇండియన్ గవర్నమెంట్ యాక్ట్ నుంచే తీసుకున్నాం అనమాట. సో కేంద్రంలో రాజ్యాధిపతి రాష్ట్రపతి అయితే రాష్ట్రంలో రాజ్యాధిపతి గవర్నర్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే ఆస్ట్రేలియా. సో ఆస్ట్రేలియా నుంచి ఏం తీసుకున్నామని అంటే ఉభయ సభల సంయుక్త సమావేశం ఉంది కదా, అంటే సాధారణ బిల్లు అంశమై సాధారణ బిల్లు గురించి చర్చించే సమయంలో ఉభయ సభలను కూడా సంయుక్తంగా సమావేశపరిచేదాన్ని ఆస్ట్రేలియా నుంచి తీసుకున్నాము. అట్లాగే వర్తక వాణిజ్య చట్టాలను కూడా ఆస్ట్రేలియా నుంచి తీసుకున్నాము. భాషలకు సంబంధించిన అంశాలు కూడా ఆస్ట్రేలియా నుంచే. కేంద్ర ఆర్థిక సంఘము, ఉమ్మడి జాబితా. సో ఇవన్నీ కూడా మనం ఆస్ట్రేలియా నుంచి తీసుకురావడం జరిగింది. ఈ ఉమ్మడి జాబితా ఇంపార్టెంట్. నెక్స్ట్ ఉభయ సభల సంయుక్త సమావేశం ఇంపార్టెంట్, భాషలు, అట్లా కేంద్ర ఆర్థిక సంఘము. సో ఇవన్నీ కూడా ఆస్ట్రేలియా నుంచి తీసుకున్న అంశాలన్నీ కూడా మనకి చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. అట్లాగే మనం రాజ్యాంగ ప్రవేశిక అన్నాం కదా, రాజ్యాంగ ప్రవేశిక గురించి ఏంటి అంటే సో ఈ రాజ్యాంగ ప్రవేశిక అనేది సుదీర్ఘమైనటువంటి లిఖిత రాజ్యాంగం అనమాట. సో ఇది రాజ్యాంగ ప్రవేశిక అనేది దృఢ మరియు అదృఢ స్వభావం కలవి. సో ప్రాథమిక హక్కులు, ఆదేశిక సూత్రాలు, ప్రాథమిక విధులు, ఏకపౌరసత్వం అంటే ఇవన్నీ కూడా మనం ఇంగ్లాండ్ నుంచి గ్రహించామన్నాం కదా. అంటే ఏంటి ఏకపౌరసత్వం అనేది మనం ఇంగ్లాండ్ నుంచి గ్రహించాము, ఓకేనా. నెక్స్ట్ సార్వజనిక వయోజన ఓటు హక్కు, స్వతంత్ర ప్రతిపత్తి గల రాజ్యాంగబద్ధ సంస్థలు, సమాఖ్య మరియు ఏకకేంద్ర లక్షణాలు, స్వతంత్ర ప్రతిపత్తి గల న్యాయ వ్యవస్థ, పార్లమెంటరీ తరహా ప్రభుత్వం, ఇవన్నీ కూడా ఏంటి అంటే రాజ్యాంగ ప్రవేశిక యొక్క లక్షణాలు అన్నమాట, ఓకేనా. ప్రియాంబుల్ అంటారు కదా, ఆ ప్రియాంబుల్ యొక్క లక్షణాలు ఏమేంటి అంటే ఇవన్నీ సుదీర్ఘమైన లిఖిత రాజ్యాంగం, దృఢ అదృఢ, ఫండమెంటల్ రైట్స్, ఆదేశిక సూత్రాలు, వయోజన ఓటు హక్కు, ఓకేనా, స్వతంత్ర ప్రతిపత్తి గల రాజ్యాంగబద్ధ సంస్థలు, సమాఖ్య ఏకకేంద్ర లక్షణాలు, న్యాయ వ్యవస్థ, పార్లమెంటరీ, ఇవన్నీ కూడా ఏంటి అంటే మనకి రాజ్యాంగ ప్రవేశిక యొక్క లక్షణాలు అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే మనకి కొన్ని లిఖిత రాజ్యాంగం కదా మనది, సుదీర్ఘమైన లిఖిత రాజ్యాంగం కాబట్టి ప్రపంచంలో ప్రస్తుతం అతిపెద్ద లిఖిత రాజ్యాంగం ఎవరిది అంటే మన భారత రాజ్యాంగమే అనమాట. భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు నిబంధనల సంఖ్య, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. మనకి ఇండియన్ కాన్స్టిట్యూషన్ అనేది అమల్లోకి వచ్చినప్పుడు ఉన్నటువంటి నిబంధనల సంఖ్య ఎంత అంటే 395. నిబంధనలు అంటే ఆర్టికల్స్ అనమాట. 395 ఆర్టికల్స్ ఉండేవి. అట్లాగే భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు ఉన్నటువంటి షెడ్యూల్ సంఖ్య ఎంత అంటే 8.
మరి ఇప్పుడు ఎన్ని షెడ్యూల్ ఉన్నాయి? ఇప్పుడు 12 అనమాట. అమల్లోకి వచ్చినప్పుడు మాత్రం 8. నెక్స్ట్ భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు ఉన్నటువంటి భాగాల సంఖ్య ఎంత అంటే 22 భాగాలు అనమాట. అంటే పార్ట్స్ అంటారు కదా, పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 అట్లా 22 పార్ట్స్ ఉన్నాయి. మరి ప్రస్తుతం ఎన్ని ఆర్టికల్స్ అంటే 465, ఇప్పుడు కొంచెం పెరిగాయి కూడా అనమాట. ఈ ప్రజెంట్ ఉన్న షెడ్యూల్స్ వచ్చేసి 12, ప్రస్తుతం ఉన్న భాగాలు వచ్చేసి 25, 25 భాగాలు అనమాట. సో రాజ్యాంగ నిబంధనకు గల మరి పేరు ఏంటంటే రాజ్యాంగ ప్రకరణలు అనొచ్చు, ఆర్టికల్స్ అనొచ్చు, అధికరణలు అనొచ్చు. ఇవన్నీ కూడా మనకి ఆర్టికల్స్కి ఉన్నటువంటి నేమ్ అనమాట. ఓకేనా? సో అట్లాగే మనకి ఏంటి అని అంటే ఇవి బిట్స్ అనమాట. మళ్ళీ 349వ నిబంధనతో సంబంధం గల భాగం ఏది అంటే 17వ భాగం. 17వ భాగంలో 349 ఆర్టికల్ అనేది ఉంటుంది. అట్లాగే క్రింది వాళ్ళలో 4 చాప్టర్స్గా విభజితమైన అంశం ఏంటి అని అంటే 12th, 16th, 20 అన్నారు, నన్ ఆఫ్ these అనమాట. అంటే 4 చాప్టర్స్గా విడిపోయింది ఏది అని చెప్పేసి మనకు అడిగారు. నెక్స్ట్ సుప్రీంకోర్టు హైకోర్టులలో ఇది మనకి నెక్స్ట్ క్లాస్లలో వస్తూ ఉంటుంది అనమాట కంటిన్యూషన్గా, అప్పుడు చూద్దాము. సుప్రీంకోర్టు హైకోర్టులలో వినియోగించే భాషకు సంబంధించింది కూడా మనకి నన్ ఆఫ్ these అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి మనము రేపటి క్లాస్లో ఏం చేద్దామంటే మనం ఏంటి 25 భాగాలు ఉన్నాయని చెప్పాం కదా. సో 22 భాగాలు అంటే రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు 22 భాగాలు ఉన్నాయన్నాం కదా. అట్లాగే ఆర్టికల్స్ కూడా ఏ భాగంలో ఏ ఆర్టికల్స్ ఉన్నాయి, ఓకేనా. సో అవి కూడా చూద్దాం. ఫస్ట్ భాగంలో ఏ ఆర్టికల్స్ ఉన్నాయి, సెకండ్ భాగంలో ఏ ఆర్టికల్స్ ఉన్నాయి అనేది కూడా మనం నెక్స్ట్ క్లాస్లో చూద్దాము. షెడ్యూల్స్ ఏంటనేది కూడా మనం నెక్స్ట్ క్లాస్లో చూద్దాం, ఓకేనా. సో ఇక్కడ వరకు క్లాస్ ఎలా అనిపించింది అనేది మీరు ఒక్క లైక్ కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా. Thank you very much.